Hello guys, welcome to RJ Kitchen. Today మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఒక మంచి డిజర్ట్ అండి. అది కూడా మస్కమిలాన్తో. చాలామంది ఈ కర్బూజాతో ఇంట్లో ఏమైనా ట్రై చేయాలి అంటే జ్యూసెస్, లేదు అనుకుంటే షర్బత్. అలా రొటీన్గా కాకుండా ఈ సమ్మర్లో ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాలండి ఈ డిజర్ట్ని. ఈ muskmelon dessert అనేది చాలా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అలాగే సమ్మర్ కదా, సమ్మర్ కాబట్టి మనకి వేడి అది చేస్తూ ఉంటుంది. సో మనం ఈ డిజర్ట్లో సబ్జాలు యాడ్ చేస్తాము, టేస్ట్ బాగుంటుంది, అట్ the same time మనకి చలవ కూడా చేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రెసిపీకి మనకి ఒక 3 టేబుల్ స్పూన్స్ సేమియా ఉంటుంది కదా, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ సేమియాని హాట్ వాటర్లో బాగా ఉడికించి కొంచెం ఉడికాక ఐస్ వాటర్ వేసేసి దాన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇంకొక బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ సబ్జాస్ని కూడా యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ని వేసి ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. మనకి ఈ డిజర్ట్కి ముందుగా సేమియా అలాగే సబ్జాలు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక muskmelon తీసుకుంటున్నానండి. చూసారా, ఈ muskmelon డిజర్ట్కి స్పెసిఫిక్గా కొంచెం ముగ్గిన పండు అయితేనే టేస్ట్ బాగుంటుంది. నేను ఇది మిడిల్లో కట్ చేశానండి. చూసారా, ఈ గుజ్జుని పల్పుని మొత్తం కూడా మనం కలెక్ట్ చేసుకోవాలండి. మధ్యలో సీడ్స్ ఉన్నాయి కదా, ఆ సీడ్స్తో పాటు మనకి జ్యూస్ కూడా చాలా వేస్ట్ అవుతూ ఉంటుంది. బట్ టేస్ట్ కూడా అదే చాలా బాగుంటుంది. మనకు ఆ జ్యూస్ అనేది వేస్ట్ అవ్వకుండా ఈ సీడ్స్ అవి కూడా మనం ఒక మిక్సీ జార్లో కదా మిక్సీ చేసుకుంటాం. సో డైరెక్ట్గా నేను మిక్సీ దగ్గర పైన ఇలా స్ట్రైనర్ని పెట్టేసుకున్నాను. ఆ స్ట్రైనర్లో వీటి యొక్క సీడ్స్ అవి ఉంటాయి కదా, ఆ సీడ్స్ అన్నీ కూడా నేను అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్పూన్తో మనం బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బాగా బీట్ చేసుకుంటే అందులో ఉన్న జ్యూస్ అది ఉంటుంది కదా, అదంతా కూడా కింద కలెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న కర్బూజా పండుకున్న పల్ప్ మొత్తం కూడా, మొత్తం లోపల ఉన్న గుజ్జును అంతటినీ కూడా తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ టేస్ట్కి తగ్గట్టు షుగర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక 6 to 7 ice క్యూబ్స్ని యాడ్ చేశాను. ఇందులోకే నేను ఐస్ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను. వెనిలా ఐస్ క్రీమ్ని ఒక 2 స్కూప్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఐస్ క్రీమ్ యాడ్ చేయడం వల్ల మనకి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. దీన్ని లో ఫ్లేమ్లోనే ఒక 1 మినిట్ పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ మిక్చర్ అంతా కూడా ఒక బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న సబ్జాలు అలాగే సేమియా ఉంది కదా, అందులోని సబ్జాలు ఒక 2 to 3 table spoons వరకు నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. సేమియా కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ సేమియాని యాడ్ చేస్తున్నాను. ఇవి మనకి క్వాంటిటీ అనేది ఎక్కువైనా పర్లేదండి. సబ్జా సేమియా అనేవి మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి బాడీకి కూడా చలవ చేస్తుంది కాబట్టి, డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి మనం తీసుకుంటే బెస్ట్. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా సరే ఏం పర్లేదు.
చూసారా, ఇవన్నీ తీసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే, మన musk melon dessert ready అయిపోయినట్టేనండి. కాకపోతే మనకి ఇంకా ఇంట్రెస్టింగ్గా మన పిల్లలకు కానీ హస్బెండ్ కానీ ఇస్తున్నప్పుడు ఇంట్రెస్టింగ్గా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. అలా వాళ్ళు ఇంట్రెస్టింగ్గా తినాలంటే మనం కూడా మనం సర్వ్ చేసుకేది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండాలి కదా. సో నేను ఈ సర్వింగ్ ప్రాసెస్ అనేది బౌల్లోనో లేదా గ్లాస్లోనో ఇచ్చేయకుండా ఇలా మస్క్ మిలాన్ షెల్లో నేను సర్వ్ చేస్తున్నానండి. చూసారా, చూడడానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంటుంది, అలాగే కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది. సో ఈ మస్క్ మిలాన్ షెల్ తీసేసుకొని అందులోకి మనం మిక్స్ చేసుకున్న పక్కన పెట్టుకున్నాం కదా ఈ మిక్చర్ని, అందులో కొంచెం మరీ నిండిపోయే వరకు వేసేసుకోకూడదు, కొంచెం స్పేస్ ఉండేలాగా వేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఒక 2 స్కూప్స్ వెనిలా ఐస్ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ ఏ ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చండి, వెనిలా కానీ స్ట్రాబెర్రీ కానీ బటర్స్కాచ్ కానీ, మీకు ఏదైతే ఫేవరెటో ఆ ఐస్ క్రీమ్ని మనం ఇలా ఒక 2 స్కూప్స్ ఇలా పైన ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పైన గార్నిషింగ్కి మీరు పిస్తా, బాదం, జీడిపప్పులు వీటన్నిటిని కూడా ఇలా గ్రైండ్ చేసి వేసేసుకోవచ్చు. బట్ ఇలా బాదంనే గ్రేట్ చేసి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మేము కూడా ఎక్కువగా ఇలాగే లైక్ చేస్తాం కాబట్టి మేమైతే ఇలా బాదంని ఒక 5-6 బాదమ్స్ని ఇలా గ్రేట్ చేసేసి పైన ఇలా గార్నిష్ చేసేసుకున్నాం. అంతేనండి, మన summer special muskmelon dessert ready అయిపోయింది. టేస్ట్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ ఆసమ్ కదా. ఇంకా ఎందుకు లేట్, మీరు కూడా ఇలా మస్క్ మిలన్స్ తెచ్చేసుకొని మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. అలాగే నేను ఈ రెసిపీలో యాడ్ చేసిన వెనిలా ఐస్ క్రీమ్ ఉంది కదా, నేనైతే ఆ రెసిపీని రీసెంట్గానే పోస్ట్ చేశాను మా ఛానల్లో. ఎవరైనా విజిట్ చేయకపోతే ప్లీజ్ విజిట్ చేయండి. అలాగే సమ్మర్ స్పెషల్ రెసిపీస్, ఈ పచ్చడి కానీ జ్యూసెస్ ఇవన్నీ కూడా నేను పోస్ట్ చేశాను, ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.